జడ్జి గౌరీ ప్రసాద్ గారు అయితే బయట అలా పాటలు వింటూ అలా చల్లగాలికి బయట అలా కూర్చుంటారు. ఇంతలో కుట్టి జడ్జి తాతతో మాట్లాడదామని చెప్పి జడ్జి తాత దగ్గరకు వెళ్తుంది. జడ్జి తాత అలా పాటలు వింటూ కూర్చోవడం చూసి అక్కడే కుట్టి కూడా కిందన కూర్చొని జడ్జి తాత దగ్గర బాధపడుతూ ఉంటుంది. అది చూసి ఏంటి కుట్టి ఇలా వచ్చావు, నాతో ఏమైనా మాట్లాడాలా అని చెప్పి గౌరీ ప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు కుట్టి అయితే ఏం లేదు జడ్జి తాత, నాకు కొంచెం మనసు బాధగా ఉంది, అందుకే నీతో పంచుకుందామని వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు గౌరీ ప్రసాద్ అయితే మనకు మనసు బాధగా ఉంటే ప్రశాంతంగా ఇలా చల్లటి వాతావరణంలో కూర్చోవాలమ్మా, నువ్వు ఏం బాధపడకు, నీ మనసులో ఎలాంటి బాధ ఉన్నా లేకుండా చేస్తాను నేను అని చెప్పి గౌరీ ప్రసాద్ అయితే కుట్టితో మాట్లాడుతూ ఉంటాడు. అది విని కుట్టి అయితే తన మనసులో ఇలా అనుకుంటుంది, జ్యోతమ్మ గురించి జడ్జి తాతకు తెలిస్తే ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.